జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారి దివ్య ఆశీస్సులతో వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ట పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసం తిరుపతి మహాపట్టణంలో అద్భుతమైన ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎందరో యోగులు, స్వామీజీలు, ఋషులు అందరూ పాల్గొని వారి దివ్య సందేశాలను అందిస్తారు. మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాయజ్ఞంలో పాల్గొని మనం పూజించే దేవతలు, దేవుళ్ళు, గురువుల ఆశీస్సులందరూ ఆశీస్సులు అందుకుందాం. మన జన్మను ధన్యం చేసుకుందాం మిత్రులారా. అందులో భాగంగా ఈ రోజు అనగా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వింజమూరు కలిగిరి మండలంలోని జిర్రావారిపాలెం గ్రామంలో ఇంటింటా తిరిగి ధర్మ ప్రచార యాత్ర నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా వారి శక్తి కొద్దీ సహాయ ఆర్థిక సహకారము అందివ్వాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. Thank you, thank you, thank you masters. చలో తిరుపతి, చలో తిరుపతి.